మీద ఫిర్యాదు చేస్తా. నా జీవితంలో ఒకసారి ఇలాగే జరిగింది. కొన్ని నెలలు సరైన ప్రార్థన జీవితం నా జీవితంలో లేదు. చేస్తున్నాను ఇలాగే తూతూ మంత్రము బైబిల్ చదవడం, ప్రార్థన చేసినామంటే ప్రార్థన చేసినా అని చెప్పుకునే రీతిలో నేను ప్రార్థన చేస్తున్నాను. ఇలాగా నెలలు గడుస్తుంది. ఇలాంటి ప్రార్థనని నేను చేస్తూ ఉన్నా. ఉదయకాలం లేయడం, మళ్ళీ చూపుకాడు చూపడానికి 4 గంటలు లేచినట్టు. కానీ చేస్తున్న ప్రార్థన ఏంది? అంతా ఏదో ముక్కుబడి ప్రార్థన ఇలాగ చేస్తున్నా. కొన్ని నెలలైన తర్వాత మా వాకిటి ముందర ఆ యొక్క సర్పం, 7 తలల ఘట సర్పం వచ్చి నిలబడి అంటే నాకు అర్థం కాలే, ఇది ఏదో ఎవరో ఏదో సంఘంలోకి ఏదో కీడు తీసుకుని వస్తున్నారని వేరే వాళ్ళ మీద తోయాలంటే మనకు చాలా ఇంట్రెస్ట్ కదా అని నేను దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ మరుసటి రోజు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తూ ఉంటే పండుకొని ఉన్నాను, సాతాను నా పక్కన నిలబడ్డాడు. నిలబడి ఫిర్యాదు రాసుకుంటున్నాడు. నా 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 నిమిత్తం ఏం చేస్తున్నాడు? ఫిర్యాదు రాస్తున్నాడు. ఆ 7 తలల ఘట సర్పము నా కాలు దగ్గరకు వచ్చి నిలబడి గుండె గుబేలమనింది. ఇది నా తప్పిదమే అని నాకు తెలిసిపోయింది. ఇంకోటి ఏం తెలుసా? మరుసటి రోజు మళ్ళా నాకు ఒక దర్శనాన్ని చూపించాడు. మనల్ని దేవుని ఆలయం అంటారు. మన దేహాన్ని ఏమంటారు? దేవుని ఆలయం. ఒక హిందువుల టెంపుల్ ఎలాగుంటుందో అలాంటి పెద్దది బంగారు వర్ణముతో చాలా ఎత్తుకున్నటువంటి టెంపుల్ను ఉంది. ఆ టెంపుల్ వాకిలి తెరిచి నన్ను బయటికి తోసివేశాడు. అంటే ఏంటి? దేవుని సన్నిధి నుంచి నన్ను తోలివేశాడని అర్థం. నాకు భయం వేసి వెంటనే స్కూల్కి వెళ్ళాలని క్యారియర్ కట్టుకున్న అన్ని కట్టుకొని మందిరానికి వెళ్ళిపోయాను. వెళ్ళి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రార్థన చేస్తున్న దేవుడు ఊ అనలేదు, అనలేదు. కన్నీరు కాచి, ప్రభువా నా తప్పిదమైపోయింది, నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అంటే తండ్రి అయిన దేవుడు ఏ మాత్రం కూడా రెస్పాండ్ కాలేదు. చాలాసేపు ఏడ్చిన తర్వాత అప్పుడు ఒక బంగారు పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు పైకి ఎగురుకుంటూ వెళ్ళడము, ఆకాశంలోకి వెళ్ళడం నేను చూశాను. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నా కోసం విజ్ఞాపన చేయడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి ఒక స్వరం నాకు వినపడుతుంది, గగనం చీలింది అన్నాడు. ఇంకెన్నడూ కూడా ఇలాంటి పనులు చేయదు. అంటే మన కన్నీరు యథార్థమైంది అయితే అది ఏమైపోతుంది? గగనమే చీలిపోతుంది రండి. అంటే మళ్ళా తర్వాత నా జీవితాన్ని నేనేం చేసుకున్నా? సెట్ చేసుకున్నా. దేవుడు ఏమంటున్నాడంటే, సరే నీ ఆత్మీయ జీవితంలో లోపాలు జరిగి ఉండొచ్చు, పాపాలు జరిగి ఉండొచ్చు, దోషాలు అతిక్రమాలు జరిగి ఉండొచ్చు, అని నువ్వు అలాగే కొనసాగితే మాత్రం నువ్వు డేంజర్లో పడతావు. కానీ ఏం చేయాలంట? నీ బ్రతుకు నువ్వు ఉతుక్కోవాలి, నీ వస్త్రమును ఏం చేసుకోవాలా? తెల్లగా చేసుకోవాలి.